పీలేరు నియోజకవర్గం గుర్రంకొండ మండలం చిట్టి బోయినపల్లి గ్రామంలో పీలేరు నియోజకవర్గం శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఎస్ఎల్టీ బాబ్జాన్ ఆధ్వర్యంలో ఉచితంగా వైద్య శిబిర కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడం జరిగింది. గ్రామ ప్రజలు ఆరోగ్య అభివృద్ధి కోసం నిర్వహించిన ఈ శిబిరంలో చికిత్స కొరకు నూట యాభై మంది పాల్గొన్నారు. ఈ శిబిరంలో Gurramkonda Latha hospital doctor Gangadhar, doctor Ahmed సిబ్బంది గ్రామ ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి సలహాలు, సూచనలు తెలిపారు. రక్తపోటు, మధుమేహం వంటి పరీక్షలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు ఓఆర్ఎస్ పానీయాలు, పండ్లు, మందులు కూడా పంపిణీ చేశారు. ఈ సేవా కార్యక్రమంలో ఎస్ఎల్టీ ఇర్ఫాన్, మాజీ ఆంధ్రప్రదేశ్ Urdu academy director M D Zameer Khan, Parvez Ahmed, Cherlopalli Hariprasad Naidu, A M C vice chairman Naushad Ali, Mohammed Irshad, Akram, mutton Murasha, mutton Basha, Naresh, Farooq, Bharat, Ismail, Nakka Gopi, Tabjil, Giddu, Aslam, K K, south Naik, Ahmed tailor, Parasareddy Shekhar, Taj Sahid, Balaji, J S P Ramanjulu, Reddamma Konda, మాజీ చైర్మన్ విజయ్, బీసీ నాయకులు చంద్ర, మధు, రాయల్, హరి యాదవ్, వెంకటరమణ యాదవ్, రిజ్వాన్, అక్మల్, అబుగుజురి, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు. వీరందరికీ గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు.
దా నౌషాద్ గారికి వేయండి.
ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేస్తామన్నా.
ఇట్లాంటి మంచి పనులు చేసే వాళ్ళని ప్రోత్సహించండి. బాబ్జాన్ ఆయన సొంత ఖర్చులతో సొంత డబ్బులతో పది మందికి సేవ చేయలేని ముందుకు వస్తున్నాడు. అట్లాంటి వాళ్ళని ప్రోత్సహించండి. ఎందుకంటే మనం చెప్పేది ఏం లేదు. ఏంటి బా పాత తెలుగుదేశమా?
బాబ్జాన్ బాబ్జాన్
బాబ్జాన్ గారికి వేద్దాం. ఇట్లాంటి పనులు చేసే బాబ్జాన్ గారికి మనం సత్కరించాలి. ఏందండి బా రెడ్డమ్మకొండ మాజీ చైర్మన్ చంద్ర చంద్ర రా చంద్ర.
भाई तुम्हें इनको डालो సార్కు, డాక్టర్ సార్కు పేరు.
మన ఏఎంసీ వైస్ చైర్మన్ నౌషాద్ అన్న, ఆ? గుర్రంకొండ బాషా గారికి, మురాషా గారికి, సార్కు, డాక్టర్ సార్కు, భయ్యా భయ్యా డాక్టర్ సార్ ఇర్ఫాన్ భయ్యాకు, एक एक दो रखो लास्ट में है तो दो रखो हरियाणा सार को डाले भैया, भैया सार को भैया, दो సారాంకు భయ్యా. అన్న మీరు ఎప్పుడూ సేవ చేస్తూనే ఉండాలి గుర్రంకొండ ప్రజలకు. మా బాబ్జాన్ అన్న ఎల్లప్పుడూ మీకు తోడు ఉంటారు. ఎప్- ఎటువంటి సమస్య వచ్చినా కూడా మీకు మేము మీ వెనక ఉంటామన్న. దీనికైతే మేము ఖచ్చితంగా వాగ్దానం ఇస్తున్నాము. ఆ బాబ్జాన్ అన్న బాబ్జాన్ అన్న తరపున మేము అందరము, మా గుర్రంకొండ ప్రజలు, గుర్రంకొండ మండల ప్రజలందరము మీకోసం ఎప్పటికైనా కృషి చేస్తాము. మీరు ప్ర- ఖచ్చితంగా ఈ పేద ప్రజలకు అందుబాటులో ఇరవై నాలుగు గంటలు ఉండాల్సిందిగా మేము అందరూ కోరుకుంటున్నామన్న. నా బాలన్న రండి. ఈ సభ ఈ సభ నిర్వహించిన బాబ్జాన్ గారికి, ప్రత్యేకంగా బాబ్జాన్ గారికి, స- నౌషాద్ గారికి, జమీర్ అన్నకు, ఆ, మా గుర్రంకొండ టీంకి, డాక్టర్ గారికి, అందరికీ మా తరఫున ఏకేక్ దేవజీ పురే దేవో.
సేవకు ముందుకు వచ్చినాడు. ఆ? డాక్టరే కాదు, నా సొంత బామర్ది. ఆ? సంఘ సేవకు ముందుకు వచ్చినాడు. ఆ? ఆయన ప్రత్యేకంగా అభినందిస్తాను. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఒక విన్నపం ఏమంటే, ఇప్పుడున్న రాజకీయాల్లో డబ్బులు తిందామని, కబ్జాలు చేద్దామని, భూములు పె- పెరిగేద్దామని ఇట్లాంటి ఉన్న పరిస్థితుల్లో తన సొంత డబ్బులు పెట్టుకొని మన గ్రామం అంతా, గుర్రంకొండ గ్రామం అంతా కూడా ఉన్న ఇప్పుడున్న పరిస్థితుల్లో వర్షాలు పడి ఇప్పుడు కొందరికి దగ్గు, పడిసము, జ్వరము, ఒళ్ళు నొప్పులు ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన ముందుకు వచ్చి అందరికీ చూపించాలని ముందుకు వచ్చినాడు. అట్లా వాళ్ళు మనం అభినందించాలా, ప్రోత్సహించాలా, ముందుకు తీసుకోపోవాలా. ఎందుకంటే చెప్పేది ఏం లేదు. కాబట్టి బాబ్జాన్ని ప్రోత్సహించండి, మేము కూడా బాబ్జాన్ వెంట ఉంటాం అని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.